హాయ్ హలో అండి. టమాటా ఫ్లేవర్ kurkure వడియాలు ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా క్రిస్పీగా చాలా ఎమ్మీగా ఉంటాయి. టమాటా ఫ్లేవర్తో పుల్ల పుల్లగా చక్కగా ఉంటాయన్నమాట. ఇది ఎలా చేసేయాలో చూద్దాము. ముందుగా దీనికి సగ్గుబియ్యం అన్నమాట. ఒక గ్లాసు బియ్య పిండి తీసుకుంటే పావు గ్లాసు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఆ సగ్గుబియ్యాన్ని డైరెక్ట్ కాకుండా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరకగానే ఉంటుంది, ఏం కాదు. సో మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాసు ఈ సగ్గుబియ్యం పౌడర్ అయితే తీసుకోవాలి. సో నేను ఈ గ్లాస్తో చేస్తున్నాను. ఈ గ్లాస్ నిండా బియ్యం పిండి తీసుకున్నాను, పావు గ్లాస్ వచ్చేసి సగ్గుబియ్యం పౌడర్ అయితే తీసుకున్నాను. ఇందులోకి కారానికి 2 పచ్చిమిరపకాయలు, మీ పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి కూడా ఉంటుంది. నాదైతే పచ్చిమిరపకాయలు చాలా కారం ఉన్నాయని చెప్పేసి 2 పచ్చిమిరపకాయలు ఇరిపేసి వేసుకున్నాను. దీనికి పండిన టమాటా ఉంటే బాగుంటుంది. నా దగ్గర మరీ పండిన టమాటా లేదు, బట్ పెద్ద సైజు టమాటా ఒకటైతే తీసుకున్నాను. బాగా పండింది ఉన్నా బాగుంటుంది, లేకపోయినా పర్వాలేదు, జస్ట్ ఫ్లేవర్ కోసమే. దీన్ని అంతా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకుంటే ఇట్లా అయిపోతుంది. దీన్ని మనం ఇలాగ బియ్యపిండి తర్వాత సగ్గుబియ్యం పౌడర్ తీసుకున్నాం కదా, అందులోకి వేసి కలిపేసుకోవాలి. అందులోనే కొంచెం జీలకర్ర, ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి మంచిగా ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో మనం వాటర్ తీసుకోవాలండి. సో నేను ఇందాక మిక్సీ పట్టింది అందులో కొంచెం ఉండిపోతుంది కదా, అందు గురించి కొంచెం వాటర్ పోసుకుని మొత్తం అది కడిగేసుకున్నాను అనమాట. బట్ అది కూడా కొలతగానే తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనకి కావాల్సింది 3 గ్లాసులు వాటర్ కావాలి. సో ఆ మిక్సీ జార్లో కడిగేసిన వాటర్కి యాడ్ చేసుకుని అది ఒక గ్లాస్ కింద పోసుకున్నాను. తర్వాత మిగతా 2 గ్లాసులు కూడా పోసేసుకున్నాను వాటర్. సో ఇది ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడే అసలైన ఇబ్బంది ఉందన్నమాట. ఉండలు లేకుండా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోవచ్చు. లేదు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, ఉండలు కట్టకుండా వాటర్ మొత్తం పోసినా కలపగలము అనుకున్నా చేయొచ్చు, అది మీ వీలుని బట్టి. సో ఇక్కడ వచ్చేసి టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలి. అది వడియాలకి ఎప్పుడైనా సరే సాల్ట్ తక్కువగానే ఉండాలి, ఎందుకంటే వేగిన తర్వాత ఎక్కువ అయిపోతుంది. సో చూసుకుని జాగ్రత్తగా వేసుకోండి. నేను ఇంత అంత అనేది చెప్పట్లేదు దాని గురించి. మొత్తం ఉండలు లేకుండా నీట్గా అయితే మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ కలుపుకుండంలోనే అసలు టెక్నిక్ ఉంది. సో ఫస్ట్ మనం ఇది పొయ్యి మీద పెట్టేటప్పుడు మందపాటి గిన్నె అయితే తీసుకోండి, ఎందుకంటే ఇది దగ్గరికి ఉడకబెట్టేస్తాం మనము. సో అడుగంటేస్తుంది. పలచపాటిది తీసుకోవద్దు, మందపాటి తీసుకోండి. కుక్కర్ గిన్నెలు లాంటివి అయితే బెటర్ ఇంకా. సో పొయ్యి మీద పెట్టినప్పుడు ఎప్పుడు కింద నుంచి కలుపుకుంటూ రావాలి, ఎందుకంటే అడుగంటేస్తుంది కాబట్టి. ఇది కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. మీరు అక్కడ పెట్టేసి పక్కకి వెళ్ళి టీవీ చూద్దాం, ఏదైనా పని చేసుకొని వద్దాం అంటే మాత్రం కుదరదు.
దగ్గర దగ్గరగా ఒక 20 నిమిషాల నుంచి అరగంట వరకు అయితే టైం పడుతుంది ఉడకడానికి. ఎప్పుడైనా పిండి మంచిగా ఉడికితేనే వడియాలు మంచిగా వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. మొత్తం దగ్గర పడిపోతూ ఉంటుంది. మొత్తం కలుపుతానే ఉండాలి, అడుగంటకుండా కింద నుంచి కలపాలి. ఉండలు అన్నవి కట్టకూడదు. పొరపాటున ఉండ ఏదైనా కట్టినా సరే దాన్ని గిన్నె అంచులకు వేసి దాన్ని గరిటతో నొక్కితే ఆ ఉండ కట్టడం అన్నది పోతుందన్నమాట. సో ఈ వడియాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో టమాటా వేసాం కదా, సో టమాటా ఫ్లేవర్తో ఉండి చాలా అంటే చాలా బాగుంటాయి. సైడ్ డిష్లోకి, పప్పుచారులోకి, సాంబార్లోకి, దేంట్లో అయినా కానీ నంచుకొని తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. మా పిల్లలు అయితే ఇవి చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. నాకైతే ఇంకోసారి మళ్ళీ ఇది ప్రిపేర్ చేద్దాము అనుకుంటున్నాను వీటిని నేను. సో చూసారా, దగ్గరికి అయిపోయింది, ఈజీగా దగ్గరికి అయిపోతుంది. ఉండలు కట్టనివ్వకుండా చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. ఈ వడియాలకి ఎండ కూడా అవసరం లేదు, నీడలోనే బాల్కనీలో పట్టుకోవచ్చు. కానీ ఎప్పుడైనా వడియాలు ఎండలో పెట్టుకుంటేనే బాగుంటాయి. అది నేను అనుకుంటున్నాను, నాకు ఎలా అయితేనే నచ్చుతుంది. సో ఇలా దగ్గరికి అయిపోయాక దీని మీద లిడ్ క్లోజ్ చేసేసి ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టండి. వడియాలు మీడియం ఫ్లేమ్ మీదనే పిండిని ఉడకపెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. సో పిండి రెడీ అయిపోయింది కదా, దీన్ని జంతికల గిద్దలో వేసుకుని మీరు పెట్టుకున్నా, లేదంటే ఒక కవర్లో వేసుకుని పెట్టుకున్నా ఓకే. నా దగ్గర అయితే జంతికల గిద్ద లేదు. సో నేను ఒక మన డీమార్ట్ నుంచి సరుకులు తెచ్చుకున్నప్పుడు పాలిథిన్ పేపర్ ఉంటుంది కదా, స్ట్రాంగ్గా ఉంటుంది కదా, అందులో పిండి వేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి కింద కోన్లాగా మనం చిన్నగా కట్ చేసుకుని నేనైతే వడియాలు పడుతున్నాను. ఎప్పుడైనా సరే వడియాలు పట్టినప్పుడు తడి క్లాత్ వేసి దాని మీద మాత్రమే పట్టాలి. ఇవి వడియాలు ఇలా చిన్నగా కురుకురేలా ఎలా పట్టినా ఓకే, లేదంటే పెద్దగా తీగలా వేసేసి తర్వాత ఆరాక కట్ చేసుకోవచ్చు. బట్ చూద్దాము, ట్రై చేద్దామని ఇలా చిన్న చిన్నగా వేస్తున్నాను. బట్ నాకు లుకింగ్ నచ్చలేదు ఇలాన. తర్వాత ఇంక ఇలా కాదని పొడుగ్గా వేసేసుకుంటున్నాను, ఇలా అయితే బాగుంటుంది అని. మధ్యలో కట్ అయినా అవి ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే అంత పెద్దది మనం వేపం కదా నూనెలో, చిన్న చిన్న పీసుల కిందే మళ్ళీ వాటిని కట్ చేసుకుంటాం. సో నేనేంటంటే ఇలా బాల్కనీలోనే పెట్టేస్తున్నాను వీటిని, చైర్ మీద వేసి. యాక్చువల్గా నా దగ్గర కబోర్డ్స్ చేపించినప్పుడు వేస్ట్ మెటీరియల్ మిగిలింది, దాని మీద క్లాత్ వేసి ఇలాగ చైర్ మీదనే బాల్కనీలో అయితే పెట్టేసుకుంటున్నాను నేను, ఎండ లేదు అప్పటికి. తర్వాత కాసేపు అయితే బాల్కనీలో ఎండలోనే పెట్టాను. తర్వాత ఎప్పుడైనా వడియాలకి ఎండలో ఎండితే, అంటే ఎండ లేదు పెట్టే అవకాశం లేదన్నప్పుడు ఓకే, నీడలో అయినా ఓకే. ఎండ ఉంది పెట్టుకునే అవకాశం ఉంది అన్నప్పుడు ఎండలో పెట్టుకుంటేనే బెటర్, తొందరగా కూడా వేగిపోతాయి. సో నేను వీటిని మొత్తం తీసుకెళ్ళి మళ్ళీ డాబా మీద అయితే పెట్టేశాను. పెడుతున్న టైంలోనే కొంచెం ఎండ వచ్చింది చూడండి, మీకు తెలుస్తుంది. ఇలా పొడుగ్గా పెట్టుకున్నాయే లుకింగ్ బాగున్నాయి నాకు అనిపించింది. మా పిల్లలు కూడా ఇలా పొడుగ్గా పెట్టినయే బాగా ఇష్టపడ్డారు. సో మొత్తం వడియాలు అయితే ఇలా చక్కగా పెట్టేసుకున్నాను. ఇలా కాకపోయినా మీ దగ్గర జంతికల గిద్ద ఉన్నా కూడా పెట్టుకోవచ్చు.
ఈ వడియాలు అయితే మాత్రం చాలా బాగుంటాయండి, చూడడానికే కాదు తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో టమాటా వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా వచ్చి చాలా బాగుంటుంది. వన్ డేలోనే చక్కగా ఎండిపోయాయి. తీసేసాను నేను, క్లాత్ నుంచి సపరేట్ చేశాను. ఇలా ఊడపీకితే చక్కగా ఈజీగా వస్తాయి. ఒకవేళ రాలేదు అనిపిస్తే కొంచెం వాటర్ జిమ్ముకొని తీసేయండి, back side cloth back side water జిమ్మి. అంతే, వన్ డేలో చక్కగా రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ డే కొంచెం నేను ఎండలో పెట్టాను, అయిపోయినాయి చూడండి. ఆయిల్ కొంచెం వేసుకుని ఎక్కువగానే వడియాలు వేపుకుంటే ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే మన టమాటా kurkure వడియాలు అయితే రెడీ. మీకు నచ్చింది ఇది అనుకుంటున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఈ వడియాలు మీకు ఎలా వచ్చాయి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఓకేనండి, ఉంటాను. బాయ్ బాయ్. మీ రమ్య.